Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేము పోచమ్మ తల్లికి బోనం అయితే చేస్తున్నాము. ఒక 10 డేస్ బ్యాక్ అలా మొక్కుకున్నాం అన్నమాట మేము పోచమ్మ తల్లికి బోనం చేస్తాము అని చెప్పేసి. ఇక ఇప్పుడు మేమున్న లొకేషన్ వచ్చేసి మానకొండూరు దగ్గరలో ఉన్న శ్రీనివాస్ నగర్. ఇక్కడ పోచమ్మ తల్లి నా వెనకాల బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా టెంపుల్. ఇందులో పోచమ్మ తల్లి అమ్మవారు స్వయంగా ఇక్కడే నిలిచారు. అమ్మవారు ఇక్కడ నిలిచిన ప్రదేశంలోనే ఈ గుడి కట్టడం అయితే జరిగిందంట. ఈ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడే తవ్వకాల్లో బయటపడ్డ అమ్మవారి విగ్రహాలను వాటితో పాటు ఇంకొన్ని విగ్రహాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ గుడి కట్టడం జరిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఓడిబియ్యం పోసి చీర సారెలు పెట్టేసి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇక మేమైతే బోనం చేసి ఇక్కడనే అమ్మవారికి కోడిని కోసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. చుట్టూ గుట్టలు, అలాగే పొలాలు, పొలాల మధ్యలో అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. మా పిల్లలకి ఇలా బయటికి వెళ్ళడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా చిన్ను అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు బయట. మేము మార్నింగే కరీంనగర్ నుంచి మా ఇంటికి అయితే వెళ్ళాము. మా ఇంటికి వెళ్ళి మా అత్తమ్మని తీసుకొని మళ్ళీ మేము ఇక్కడికి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా అత్తమ్మ బోనం అయితే చేస్తుంది, పొయ్యి అంటు పెడుతుంది అన్నమాట. అక్కడనే కూర్చున్నాం మేము బోనం వండే దగ్గరనే. కానీ చాలా అంటే చాలా దోమలు ఉన్నాయి. అందుకని చెప్పేసి మా అత్తమ్మ అటు కొంచెం వెలుతురున్న మొఖాన నిల్చోండి అని చెప్పేసి అంటే అక్కడే వెళ్ళి రోడ్డు మీద నిల్చున్నాం మేము. మేము టెంపుల్కి వెళ్ళే దారిలోనే కొబ్బరికాయలు అలాగే కోన్ని తీసుకొని వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము మేము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వినాయక చవితి కదా, అక్కడైతే కోళ్ళు లేవు ప్రజెంట్. మళ్ళీ మా ఆయన మానకొండూరుకు వెళ్ళి అక్కడ తీసుకొని రావాల్సి వచ్చింది. మేము టెంపుల్ లోపలికైతే వెళ్ళాం కదా, ఇక్కడ చూడండి అమ్మవారి ముందు ఒక పెద్దది ఇలా గద్దెనైతే కట్టారు. ఈ గద్దె ప్లేస్లోనే హోమం కాల్చేవారంట. హోమం కాల్చిన ప్లేస్ తొక్కద్దు అని చెప్పేసి ఇలా గద్దె కట్టాము అని చెప్పేసి అన్నారు అక్కడున్న అమ్మ. ఇక్కడ నా వెనకాల ఒక దేవుడైతే కనిపిస్తున్నారు కదా, ఇది కూడా బండకే నిలిచారంట దేవుడు. ఈ గుడి చుట్టూ కొన్ని బండలు అయితే ఉన్నాయి, అలాగే కొన్ని బండలు కూడా చుట్టూ పేర్చారనమాట. వాటి అవతలనే వంట చేసుకోవాలి, అమ్మవారికి బోనం చేసి మళ్ళీ లోపలికి తీసుకురావాలి అలా చెప్పారు ఆ అమ్మ వాళ్ళు. లోపలికి వెళ్ళి చేసుకోవడానికైతే వీలుండదన్నమాట. ఇప్పుడు నేను చూపించాను కదా గద్దె కట్టారు అని చెప్పేసి, అక్కడైతే చేసుకోవడానికైతే వీలుండదు. ఇక మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అక్కడనే. నేను రీసెంట్గా ఒక వీడియో కూడా చేశాను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మా అక్క అయితే వచ్చింది అక్కడికి. మేము అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాం కదా, అక్కడికి వచ్చింది మా అక్క.
ఇక అమ్మవారు టెంపుల్ నుంచి ఇంకొంచెం దూరంలో మల్లన్న స్వామి టెంపుల్ ఉందంట. అక్కడ గుట్టకు నిలిచారంట మల్లన్న స్వామి. చూద్దాం పదండి అని చెప్పేసి మా అక్కనైతే తీసుకెళ్తుంది మమ్మల్ని. వెళ్దాం అక్క అని చెప్పేసి నేను కూడా అన్నాను. ఇక నేను, మా ఆయన, మా అక్క ముగ్గురం కలిసి వెళ్తున్నాము. మా ఆయన, మా పిల్లలు బండి మీద వెళ్తున్నారు. మా అక్క నేను నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. మల్లన్న స్వామి బండకు నిలిచారు అని చెప్పేసి అన్నాను కదా, ఇటు చూడండి. అంతకుముందు ఇటు సైడు పెద్దగా రోడ్డు ఏం లేదంట. ఇప్పుడు ఇలా మల్లన్న దేవుడు వెలిచిన తర్వాత ఇటు రోడ్ అనేది కొంచెం పెద్దగా చేశారంట. చుట్టూ పొలాలు, గుట్టలు, గుట్టల మధ్యలో దేవుని టెంపుల్ అయితే ఉంది. ఒక 20 డేస్ బ్యాక్ ఏమో ఇక్కడ మల్లన్నకైతే పట్నాలు అయితే చేశారట. అలాగే బోనాలు కూడా తీశారంట. మా అక్క చెప్తుంది చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా చేశారంట ఇక్కడ పట్నాలు. ఇక అక్కడ తాళం అయితే వేసింది టెంపుల్కి. మా అక్క అన్నది తాళం ఉంటుందో ఉండదో అని చెప్పేసి అంటుంది. ఇక అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత తాళం కూడా అక్కడే ఉంది దేవుంది. ఇక మా ఆయన తాళం తీసి మేము లోపలికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టాము దేవునికి. ఇక్కడే మల్లన్న స్వామి బండకు నిలిచారు అని చెప్పేసి అన్నాను కదా, స్వామివారి మొహం ఒక్కటే ఇలా బండకైతే కనిపించిందంట. ఇక అలా కనిపించడంతో ఇక ఇక్కడ గుడి కట్టారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. స్వామివారు ఏ బండకైతే నిలిచారో అదే ప్లేస్ని ఒక గుడిలాగానైతే కట్టారు. ఇక మేము గుడి చుట్టూ ప్రదర్శనలు చేసుకొని గుడి లోపలికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసి మంచిగా దేవునికి మొక్కుకొని మళ్ళీ మేము పోచమ్మ తల్లి దగ్గరికి అయితే రిటర్న్ అయిపోయాం. ఇలా కొత్తగా దేవుళ్ళు నిలిచిన కాడికి వెళ్ళి చూడడం అంటే చాలా అంటే చాలా ఆతృత ఉంటుంది ఎవరికైనా సరే. దేవుడు ఎలా నిలిచాడు, ఏంటి దాని ప్రత్యేకత అని తెలుసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తూ ఉంటదన్నమాట. ఇక మా చిన్ను అయితే నా దగ్గర నుంచి కొబ్బరికాయ తీసుకొని నేనే కొడతాను మమ్మీ అని చెప్పేసి కొట్టాడు. తర్వాత మమ్మీ నాకు పగలట్లేదు అని చెప్పేసి నాకే ఇచ్చాడు మళ్ళీ. ఇక నేను దేవునికి మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇలా నిలిచిన దేవుళ్ళను చూడడం. ఇదే ఫస్ట్ టైం నేను. అలాగే పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయినా సరే అమ్మవార్లు అక్కడే నిలిచిన దేవుణ్ణి చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇదొక ఎక్సైట్మెంట్ లాగా అనిపిస్తూ ఉంటుంది మనకు, తెలుసుకోవాలి ఏంటి దీని చరిత్ర అని చెప్పేసి చాలా ఆతృత ఉంటుంది ఎవరికైనా సరే. మల్లన్న స్వామిని దర్శనం చేసుకోవడం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మేమైతే మళ్ళీ పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, దూరం నుంచి చూస్తే మీకు టెంపుల్ ఇలా కనిపిస్తుంది. మేము మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర నుంచి పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి మా అత్తమ్మ బోనం వండడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మేము వచ్చేసరికి అయితే ఇంతమంది అయితే వచ్చారు వంటలు చేసుకొని తినడానికి. మా అత్తమ్మ బోనాన్ని అయితే పూజిస్తుంది ఇక్కడ, మంచిగా బొట్లు పెట్టి బోనాన్ని అయితే పూజిస్తుంది. అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా తీసుకువెళ్ళాం మేము, కానీ ఒక కళ్ళు మాత్రం మర్చిపోయామన్నమాట. మిగతావన్నీ కూడా తీసుకువెళ్ళాం. చక్కెర, పుట్నాలు, ఉల్లిగడ్డలు, చిలకలు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాం. ఒక కళ్ళు మాత్రం మర్చిపోయాం.
కొన్ని అమ్మవారికి మొక్కి కోడిని కోసేటప్పుడు కోడికైతే బెల్లం శాఖనే పోసి ఇక కోడిని అక్కడనే కోసి తీసుకొని అయితే వచ్చేసాము. అమ్మవారికి మంచిగా మొక్కులన్నీ కూడా చెల్లించుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి అలాగే అక్కడనే కోడిని కోసుకొని పిల్లలతోని చిలకలు కూడా కట్టించేసాము అమ్మవారి దగ్గర. అలా కట్టించడం వల్ల ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు అని చెప్పేసి అదొక నమ్మకం అన్నమాట. ఇక అక్కడ మొక్కులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అక్కడనే మా అన్నయ్య వాళ్ళు అయితే ఉంటారు కదా, అక్కడికైతే వెళ్ళాము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. మా పెద్దమ్మకు కొంచెం ఆరోగ్యం బాగాలేకుండే, అందుకని చెప్పేసి మా పెద్దమ్మని చూసి వెళ్దామని అక్కడికైతే వెళ్ళాము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళి అక్కడ వంట చేసుకొని తిని మళ్ళీ మేము కరీంనగర్కి అయితే వచ్చేసాము. ఆ రోజు వీలుంటే అక్కడనే కోడిని కోసుకొని వండుకొని తిని వద్దాము అని చెప్పేసి అనుకున్నాము. అమ్మవారి దగ్గరనే మొక్కులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అక్కడనే వంట చేసుకొని తినేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇక మా ఆయనకైతే వీలు కాలేదు, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇక తొందరగానే రావాల్సి వచ్చింది. ఇక్కడ మా ఆయన అయితే పిల్లల చేతితోని చిలకలు పట్టిపించి అమ్మవారికి అయితే కడుతున్నారు. పోచమ్మ తల్లి చాలా పవర్ఫుల్ దేవత అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. ఏదైనా మనం మొక్కుకొని మళ్ళీ దాన్ని చేయలేదు అంటే ఖచ్చితంగా మనకు ఏదో ఒక రూపంలో చూపిస్తూనే ఉంటుందన్నమాట. మనం ఇంట్లో ఏ పండగ చేసినా సరే, ప్రతి ఒక్క పండగ ఏ పండగ అయినా సరే ఫస్ట్ పోచమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాతనే, అమ్మవారికి మొక్కుకున్న తర్వాతనే మిగతా పనులన్నీ కూడా చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇలానే చేస్తారు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. Like, share and subscribe.
Subscribe చేసుకోండి. బాయ్.